హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం సికింద్రాబాద్లో రీసెంట్గా ఓపెన్ అయిన అతిపెద్ద జ్యువెలరీ షాప్ అయినటువంటి VENKATA RAMANA KATTU GAJULU & JEWELLERS వారి స్టోర్లో ఉన్న బ్యాంగిల్స్ కలెక్షన్స్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నామండి. జస్ట్ మనకి టూ గ్రామ్స్ నుంచి ఇక్కడ టూ బ్యాంగిల్స్ అనేది స్టార్ట్ అవుతాయి. అంటే మీకు అప్ టు ఫైవ్ గ్రామ్స్ వరకు చాలా మోడల్స్, కలకత్తా బెంగాలీ మోడల్స్ ఉంటాయి కదా అలాంటివి కానీ, ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన డిజైనర్ స్టైల్ బ్యాంగిల్స్, రోజువారీ వేసుకునేవి, అన్ని రకాల ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి పనికొచ్చే బ్యాంగిల్స్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇక్కడ ఉండడం అయితే థౌజండ్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇవి కాకుండా ఏదైనా మీరు డిజైనర్ కైండ్ ఆఫ్ జ్యువెలరీని కూడా పిక్ ఇచ్చేసి కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. సో ఇక్కడ ఈ వీడియోలో ఓన్లీ బ్యాంగిల్స్ చూపిస్తున్నప్పటికీ కూడా మీరు ఇక్కడ VENKATA RAMANA KATTU GAJULU & JEWELLERSలో మీకు ఇలాంటి మంచి మంచి లాంగ్ హారాలు కావచ్చు, అటువైపునంతా short necklaces and earrings collections, bracelet, black beads, ఇలా చాలా వెరైటీస్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. సో వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం.
హాయ్ అండి, నేను మీ VENKATA RAMANA KATTU GAJULU & JEWELLERS నుంచి. మీకు పేరులోనే ఉంది కట్టుగాజులు అనేది. మీకు కట్టుగాజులకి VENKATA RAMANA కట్టుగాజులు ఎంత సుప్రసిద్ధం అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజైతే నేను మీకు కట్టుగాజుల్లో మోడల్స్, కట్టుగాజులో వన్ ఆర్ టూ పీసెస్ కాదండి, మనకి థౌజండ్స్ ఆఫ్ మోడల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి మనకి ఈ కట్టుగాజుల్లో. మీకు ఈ కట్టుగాజుల్లో ఒక పేరు వచ్చి టూ గ్రామ్స్. మీకు ఈ వర్డ్ వింటుంటేనే అసలు చాలా ఎగ్జైటింగ్ ఫీల్ అవుతారు అందరూ. ఎందుకంటే కనుక టూ గ్రామ్స్ ఏంటి, గోల్డ్ బ్యాంగిల్స్ ఏంటి అనేది నేను అదంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను మీకు. ఓన్లీ టూ గ్రామ్స్కి ఒక పేర్ బ్యాంగిల్స్ అంటే ఇలా అండి. ఇవి సాదా బ్యాంగిల్ సెట్స్. ఈ సాదా బ్యాంగిల్ సెట్స్ ఏంటంటే మనకి ఫోర్ బ్యాంగిల్స్ ఫైవ్ గ్రామ్స్కి వస్తాయి, ఫోర్ బ్యాంగిల్స్ ఫోర్ గ్రామ్స్కి వస్తాయి. ఇందులో పేరు వచ్చేసరికి మీరు టూ గ్రామ్స్లో కూడా చేయించుకోవచ్చు. ఇందులో కొద్దిగా బ్రాడ్, ఇలా బ్రాడ్ వచ్చినట్టయితే కనుక మీకు ఫోర్ బ్యాంగిల్స్ సిక్స్ గ్రామ్స్కి వస్తాయండి. సిక్స్ గ్రామ్స్లో ఇది మీరు ఎప్పుడు మార్చుకున్నా కూడా మీకు ఇందులో రిటర్న్ త్రీ గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుంది. ఆ రోజు మార్కెట్ ప్రైజింగ్ ఎంత ఉంటే అంత వస్తుంది. ఇందులో మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. హండ్రెడ్ ప్లస్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి మీకు. నేను డిస్ప్లే చూపించే స్టాకే కాదు, మీకు ఫర్దర్గా వేరే మోడల్ ఏదన్నా కావాలనుకున్నా కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుని రెడీ చేయించుకోవచ్చు. మనకి మెలి కంకణాలండి, మెలి కంకణాలు, సాదా కంకణాలు. మెలి కంకణాల్లో ఎలిఫెంట్ హెడ్స్ కానీ, లేదంటే కనుక మీకు ఇలాగ డిజైనరీ కానీ, మీకు ఏదన్నా కూడా మీకు ఇది పేరు వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ గ్రామ్స్ అండి. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో మీకు త్రీ గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుంది. ఆ రోజు మార్కెట్ ప్రైజింగ్ ఎంత ఉంటే అంత వస్తుంది. మనము సింపుల్గా ఒక హ్యాండ్కి ఒక బ్యాంగిల్, సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ వేసుకోవటానికి కానీ, లేదంటే కనుక మనకి బ్రాస్ కమ్ బ్యాంగిల్ ప్యాటర్న్కి కానీ, లేదు మనం ఏదైనా వాచ్ రన్నింగ్లో ఉంటాము డైలీ వేర్ యూస్ చేసుకోవటానికి కానీ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయండి ఇవన్నీ కూడా మీకు. ఇది పేరు వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ గ్రామ్స్ అండి. ఇందులో రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా త్రీ గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుంది మీకు.
ఈ షీట్ ఏమైనా పోతుందా అండి?
అలా ఏముండదు మేడం, మీకు నైన్ వన్ సిక్స్ వర్కింగ్ ఎలాగైతే ఉంటుందో అలాగే ఉంటుందండి. ఇప్పుడు నైన్ వన్ సిక్స్ అన్న మనం డైలీ యూస్ చేస్తూ ఉంటే అరుగుదల అనేది వస్తుంది కదండి, ఇది సేమ్ ప్రాసెస్సే. మీకు అరుగుదల రావాలి అంటే మినిమం మీరు ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ ఎబోనే యూస్ చేసుకోవచ్చు. మీకు ఓన్లీ సాదా బ్యాంగిల్స్, మెలికంకణాలు, సాదా బ్యాంగిల్సే కాదండి, నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. అంటే డిజైనరీ పీసెస్, మనకి బ్రైడల్ వేర్ కలెక్షన్ కానీ party wear, function wear use చేసే ఐటమ్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. మీకు అవన్నీ వన్ బై వన్ నేనైతే చూపించేస్తాను, మీరు ఫస్ట్ అండ్ ఫస్ట్ చూసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి సిఎన్సి కటింగ్స్ అండి. ఈ సిఎన్సి కటింగ్స్లో మనకి ఫైవ్ సిక్స్ మోడల్స్ వస్తాయండి ఇలాగా.
ఇవన్నీ కూడా సిఎన్సి కట్ ప్యాటర్నే. ఇది వచ్చేసరికి పేరు మీకు ఓన్లీ ఫోర్ గ్రామ్స్ అండి. ఓన్లీ ఫోర్ గ్రామ్స్లో మనకి ఇంత హెవీ కనబడుతుంది, మీకు బ్రైడల్ లుక్ వస్తుంది. మీరు చాలా లైట్ వెయిట్, చాలామంది అనుకుంటారు బ్యాంగిల్స్ వెయిట్ రాకూడదు, చాలా లైట్ వెయిట్లో క్యారీ చేయాలి అని చెప్పి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మీకు గ్రాస్ వెయిట్ వచ్చేసరికి, ఇది పేరు వచ్చేసరికి మీకు ఓన్లీ ఫోర్ గ్రామ్స్ అండి. ఇది ఇది గ్రాస్ వెయిట్ వచ్చేసరికి only nineteen grams one seventy millis అండి. ఓన్లీ పంతొమ్మిది గ్రాముల నూట డెబ్బై మిల్లులు ఉంది మీకు గ్రాస్ వెయిట్, అంటే ఇంక్లూడింగ్ కాపర్తో కలిపి వచ్చే వెయిట్. ఇది మీరు ఎప్పుడు రిటర్న్ చేసుకున్నా కూడా మీకు అప్రాక్సిమేట్లీ అంటే మనకి డే బై డే అండి, day by day gold increase అవుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది కదా.
ప్రైస్ అప్రాక్స్గా ఎంత అవుతుంది?
ఏ రోజు మార్కెట్ ప్రైజింగ్ ఆ రోజు. అంటే ఫర్ సపోజ్ ఈ డే రేట్ తీసుకున్నాం అనుకోండి, మనం ఫోర్ గ్రామ్స్కి వచ్చి మీకు near by twenty five thousand వరకు అవుతుంది. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో మీకు టూ గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుందండి.
హాఫ్ వరకు రిటర్న్.
యా మేడం, ఇందులో మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు.
సర్వీస్ ఎలా ఉంటుందండి?
మీకు లైఫ్ టైం మేడం, మీకు వన్ ఆర్ టూ ఇయర్స్ కాదు, మీరు ఐటమ్ యూస్ చేస్తున్నంత వరకు, మీరు లైఫ్ టైంలో ఫైవ్ ఇయర్సే కాదు, సిక్స్ ఇయర్సే కాదు, టెన్ ఇయర్సే కాదు, అబౌట్ టెన్ ఇయర్స్ అయినా కూడా మీరు మార్చుకోవచ్చు, మీరు రిటర్న్ చేసుకోవచ్చు. మీకు సర్వీస్ కావాలన్నా కూడా మీకు సర్వీస్ చేస్తాం. మీరు ఐటమ్ యూస్ చేస్తున్నంత వరకు కూడా, అంటే ఐటమ్ మీ దగ్గర ఉన్నంత వరకు కూడా మేము సర్వీస్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తాం మీకు. మీకు ఇందులోనే సిఎన్సి ప్యాటర్న్లో అనదర్ మోడల్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి pair only three and half grams. Only three and half గ్రామ్స్లో మనకి ఇంత బ్యూటిఫుల్ కట్లో ప్యాటర్న్ అనేది అవైలబుల్ ఉంది. ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఏమైనా మీరు నైన్ వన్ సిక్స్లో చేయించుకోవాలి అనుకుంటే కనుక ఈ టైప్ ఆఫ్ కటింగ్స్కి మీకు వేస్టేజే ఎక్కువ పోతుంది. బట్ ఇక్కడ ఎటువంటి వేస్టేజ్ అనేది ఉండదు, ఓన్లీ గోల్డ్ కాస్ట్ మాత్రమే. ఇది కావాలి అంటే మీరు ఇందులో రోడియం పాలిష్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ సర్కిల్స్లో రోడియం పాలిష్ అనేది యాడ్ చేసుకోవచ్చు మీకు కావాలి అన్న. మీకు ఆ సర్వీస్ కూడా మేమే చేస్తాం. రోడియం పాలిష్లు కానీ, లేదు యాంటిక్ కానీ, లేదు రోజ్ పాలిష్లు కానీ, మీకు ఎటువంటి ఫినిషింగ్ కావాలన్నా కూడా మేము చేసిస్తాం. మీకు ఇదే సిఎన్సి కట్లో అనదర్ మోడల్ అండి. ఇది ఇది వచ్చేసరికి పేరు ఓన్లీ ఫైవ్ గ్రామ్స్. మీకు ఇంత బ్రాడ్ కనబడుతుంది, ఓన్లీ పేరు వచ్చేసరికి ఫైవ్ గ్రామ్స్. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుంది. ఈ బ్యాంగిల్ అంతా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మీకు నేను జూమింగ్లో కూడా చూపిస్తాను బ్యాంగిల్ అంతా కూడా. ఈ బ్యాంగిల్ అంతా కూడా మీకు సెల్ఫ్ చెక్కుడు, సెల్ఫ్ డిజైన్తో వచ్చింది. అనదర్ మోడల్ అండి, నౌషీ ప్యాటర్న్. నౌషీ ప్యాటర్న్లో పైపింగ్స్ అండి ఇవన్నీ కూడా. మీకు ఈ ఫ్రంట్ వచ్చేసరికల్లా ఎలిఫెంట్ హెడ్స్ లేదు లైన్ సింహం మూతులు వస్తాయి మీకు. బ్యాంగిల్ అంతా కూడా పైపింగ్ ప్యాటర్న్ వస్తుందండి, చాలా బ్రాడ్గా హెవీగా వస్తుంది బ్యాంగిల్ అంతా కూడా. ఇది మీరు అబ్జర్వ్ చేయొచ్చు.
ఇవి టూ బ్యాంగిల్స్ ఎంత ఉంటాయండి వెయిట్?
యా, ఇది పేరు వచ్చేసరికి టెన్ అండ్ హాఫ్ గ్రామ్స్ అండి. ఓన్లీ టెన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో మనకి ఇంత హెవీ బ్యాంగిల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా మీకు ఇందులో five point two fifty millis return అనేది వస్తుంది. ఇది ఒకటి చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ఇదంతా కూడా సెల్ఫ్ చెక్కుడు మస వస్తుంది బ్యాంగిల్ అంతా కూడా, మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. సెల్ఫ్ చెక్కుడులో వస్తుంది బ్యాంగిల్ అంతా కూడా. ఇది పేరు వచ్చి ఓన్లీ ఫోర్ గ్రామ్స్ అండి. సింగిల్ పేరు వచ్చి ఓన్లీ ఫోర్ గ్రామ్స్. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో మీకు టూ గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుంది. ఇందులో కూడా మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. ఇలా చెప్పుకుంటూ పోతే కనుక మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ వస్తూనే ఉంటాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి కనబడుతూనే ఉంటాయి. మీకు ఫ్యాన్సీ వేర్లో అనదర్ మోడల్ కొద్దిగా బ్రాడ్.
ఈ ప్యాటర్న్ వచ్చేసరికి మీకు బ్యాంగిల్ అంతా కూడా సిఎన్సి కట్ వస్తుంది. అట్ the same time దాని మీద సెల్ఫ్ చెక్కుడు కూడా వస్తుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, సెల్ఫ్ చెక్కుడు వస్తుంది బ్యాంగిల్ అంతా కూడా. ఇది పేరు వచ్చేసరికి only seven and half grams అండి. ఇంత బ్రాడ్ బ్యాంగిల్స్ మీకు పేరు వచ్చేసరికి సెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్. దీని గ్రాస్ వెయిట్ అంటే ఇంక్లూడింగ్ కాపర్తో కలిపి వచ్చే వెయిట్ వచ్చి మీకు thirty four grams seven hundred milli ఉంది. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా three point seven fifty millis అనేది రిటర్న్ వస్తుందండి. ఇందులో మీకు డోన్ బ్యాంగిల్స్ కూడా మనం రెగ్యులర్గా గోల్డ్లో చేయించుకుంటూ ఉంటాం ఈ ప్యాటర్న్స్. ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ మనం గోల్డ్లో చేయించుకున్నప్పుడు ఏంటంటే మనకి వేస్టేజ్ ఎక్కువ పోతుంది. ఇవి మనం రెగ్యులర్ ప్యాటర్న్స్కి యూస్ చేస్తూ ఉంటాం ఇవి. అలాంటి ఐటమ్ వచ్చేసరికి ఇక్కడ మీకు వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీస్లో only six grams, only six and half grams, six గ్రామ్స్లో మీకు ఇంత బ్యూటిఫుల్ డిజైన్ అనేది అవైలబుల్ ఉంది. ఇందులో ఎక్కడన్నా మీకు ఎనామిల్స్ కావాలన్నా కూడా చేయించుకోవచ్చు మీరు. మేము ఇవ్వటం అయితే అంతా ప్లెయిన్ వర్క్లో ఇచ్చాము. మీకు ఎక్కడైనా ఎనామిల్స్ కావాలన్నా కూడా మీరు యాడ్ చేయించుకోవచ్చు. ఇందులో కొద్దిగా లిటిల్ బిట్ స్టోన్స్ యూస్ చేసాం, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడంతా కూడా లిటిల్ బిట్ స్టోన్స్ తీసుకున్నాము. At the same time self checked అంతా ఇచ్చాం బ్యాంగిల్స్కి వచ్చేసరికి. ఇది మీకు వెయిట్ వచ్చేసరికి only seven and half grams, only seven and half గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మీరందరూ వెయిట్ చేస్తున్న ఐటమ్కి అయితే వస్తే మనం bridal collection, fully stone work bridal collection. అంటే మనకి నైట్ పార్టీస్ కానీ లేదు డిఫరెంట్ డిఫరెంట్ ఫంక్షన్స్కి వెళ్తున్నాం, అకేషన్స్కి వెళ్తున్నాం. ఇప్పుడైతే మనకి మ్యారేజ్ సీజన్ కూడా స్టార్ట్ అయింది. మ్యారేజ్ సీజన్లో మనం డిఫరెంట్గా కనిపించాలి. ఫస్ట్ అండ్ ఫస్ట్ లేడీస్ అందరి లుక్ పడేది ఆర్నమెంట్స్ మీదే, అందులోనే బ్యాంగిల్స్, స్పెషల్ లుక్ బ్యాంగిల్స్ అంటే ఆ బ్యాంగిల్స్ని మనం ఈరోజు తీసుకొస్తాము. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే కనుక ఫుల్లీ డైమండ్ లుక్ అండి. మీకు ఇదంతా కూడా ఫుల్లీ డైమండ్ లుక్లో తయారైన బ్యాంగిల్స్ ఇవన్నీ. ఇది వచ్చేసరికి ఓన్లీ సెవెన్ గ్రామ్స్. ఇంత beautiful item, fully C Z fine ఫినిషింగ్తో ఉంది బ్యాంగిల్ అంతా కూడా. దీని వెయిట్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ గ్రామ్స్. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో మీకు three and half grams return అనేది వస్తుంది. అందులో అనదర్ మోడల్ అండి. ఇవన్నీ కూడా డిజైనరీ పీసెస్ అండి. ఇది ఏంటంటే మీకు డిజైనింగ్ చేపించి మేము డిజైనర్ చేపించిన పీసెస్ ఇవన్నీ. దీనివల్ల ఏంటంటే ఐటమ్ అంతా కూడా చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది. ఏంటంటే అక్కడ ఇక్కడ దొరికేసే కలెక్షన్ అంతా కూడా మన దగ్గర ఉండదు. మనం అన్నీ కూడా డిజైనింగ్ చేపిస్తాం ఐటమ్స్ అన్నీ కూడా. ఇదో వెయిట్ వచ్చేసరికి only six and half grams అండి. ఓన్లీ సిక్స్ అండ్ హాఫ్ గ్రామ్స్లో మనకి ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది అవైలబుల్ ఉంది. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా three point two fifty millis అనేది రిటర్న్ వస్తుంది. ఇందులో కొద్దిగా బ్రాడ్కి వెళ్దాం. ఇందులో బ్రాడ్ ఇందులో బ్రాడ్ చూసుకున్నట్టయితే only eight and half grams. ఇంత బ్యూటిఫుల్ డిజైన్ వచ్చింది, ఇంత రూబీస్తో వెల్వేట్ అవుతుంది. రూబీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా ఫైన్ ఫినిషింగ్తో వచ్చినాయి. దీని వెయిట్ వచ్చేసరికి only eight and half grams అండి. ఇప్పుడు చాలామంది ఏంటంటే నేను ఓన్లీ రూబీస్ మాత్రమే వాడతాను, సింగిల్ నాకు కాంబినేషన్ వద్దు అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో మనకి రూబీస్ ఉంది, స్వరోస్కీస్ ఉంది, ఎమరాల్డ్ ఉంది. మీకు బ్లూ కావాలన్నా కూడా మేము చేసిస్తాం. మీకు ఎనీ కలర్ కస్టమైజేషన్ కావాలన్నా కూడా మేము చేసిస్తామండి. ఇది వెయిట్ వచ్చేసరికి only seven grams.
Online shopping facility ఉందా అండి?
Yeah madam, online కూడా ఉంది, నేను ఆ డీటెయిల్స్ కూడా మీకు ఇస్తాను. ఇది ఓన్లీ సెవెన్ గ్రామ్స్ అండి. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుంది మీకు.
ఇందులో డైమండ్ కట్ ప్యాటర్న్లో అనదర్ మోడల్ అండి. ఇది మనకి రెగ్యులర్, మీరు చూసుకోవచ్చు. ఇది మనకి రెగ్యులర్గా దొరికేసే ప్యాటర్న్. అందులోనే డైమండ్ కట్ ప్యాటర్న్ మీరు చూసుకోవచ్చు. లీఫ్ డిజైన్ ప్యాటర్న్ వచ్చి స్టోన్ కొద్దిగా కిందకు వస్తుంది. ఇది డిజైనరీ పీస్ అండి. ఇది డిజైనరీ చేపించి చేపించిన పీస్. ఇది వచ్చేసరికి పేరు ఓన్లీ సిక్స్ గ్రామ్స్కే వచ్చేస్తుంది మీకు. ఇది దీని వెయిట్ వచ్చేసరికి pair six and half grams. ఇంకొద్దిగా బ్రాడ్కి వచ్చేద్దామండి. బాగా హెవీ హెవీగా వాడాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికైతే ఇది బాగా చాలా బాగా యూజ్ అవుతుంది. దీని వెయిట్ వచ్చేసరికి only twelve and half grams అండి. చాలా బ్రాడ్గా ఉంది కదా, నేను హ్యాండ్లో పట్టుకుంటే మీకు లుక్ తెలుస్తుంది క్లియర్గా. చాలా అంటే చాలా బ్రాడే ఉంది లుక్. దాని మీద ఇది జాలీ కట్ ప్యాటర్న్ వచ్చిందండి మొత్తం బ్యాంగిల్ అంతా. దాని మీద మేము ఇలా లీఫ్ కటింగ్ ప్యాటర్న్లో వర్క్ తీసుకోవడం జరిగింది. అట్ the same time ఇందులో యూస్ చేసిన స్టోన్స్ కూడా మీకు పూటాన్స్ అండి. ఇవి ఇవి రూబీస్ కాదు, ఇవి పూటాన్స్. అంటే మనకి వచ్చేసరికి కుందన్ ప్యాటర్న్కి వస్తుంది పూటాన్స్ ఎప్పుడు కూడా మీకు. ఇది వెయిట్ వచ్చేసరికి only twelve and half grams అండి. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో సిక్స్ అండ్ హాఫ్ గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుంది. హెవీ స్టోన్స్లో అనదర్ మోడల్ అండి, మీరు ఇది చూసుకోవచ్చు. ఫుల్లీ స్టోన్ వైట్ మీకు ఇదంతా కూడా ఫుల్లీ ఫైన్ ఫినిషింగ్తో ఉంది ఐటమ్ అంతా కూడా. మీకు ఇవన్నీ కూడా స్టోన్స్ సీజెట్స్ వస్తాయి. ఆల్మోస్ట్ మీకు ఇవన్నీ వైట్స్ అన్నీ కూడా సిగ్నిటీ స్వరోస్కిస్ ఒరిజినల్స్ వస్తాయండి. ఇది వెయిట్ వచ్చేసరికి మీకు only thirteen and half grams, only పదమూడున్నర గ్రాముల్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది చేయడం జరిగింది. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా మీకు ఇందులో six point seven fifty millis అనేది రిటర్న్ వస్తుందండి. ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఏంటంటే మనకి లైఫ్ టైం ఉండిపోతాయి. లైఫ్ టైంలో మనకి డిజైన్ బోర్ కొట్టి మార్చుకోలే తప్పించి ఐటమ్ పర్పస్ అయితే మార్చే అవకాశమే ఉండదు మీకు. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్కి మీకు సర్వీస్ ఫ్రీ. ఒక సింగిల్ స్టోన్ ఉన్నా కూడా మీరు ఎక్కడెక్కడో తిరగాల్సిన అవసరం అయితే లేదు. మా దగ్గరికి వచ్చేసినట్టయితే కనుక మీకు ఫ్రీగా సర్వీస్ చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మీకు డిజైన్ బోర్ కొట్టేంత వరకు వాడచ్చు. మీరు బోర్ కొట్టినప్పుడు రిటర్న్ చేసుకున్నా కూడా మీకు ఆ రోజు మార్కెట్ ప్రైజింగ్ ఎంత ఉంటే అంత వస్తుంది. ఇదండి. ఇందులో అయితే కనుక ఇంకా మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. మేము ఒకే వీడియోలో అన్ని కలెక్షన్స్ అయితే చూపించలేం కదండి. అందువల్ల మీకు ఏంటంటే నేను కొన్ని వీడియో కొన్ని డిజైన్స్ అనేవి అయితే చూపించాను. ఫర్దర్గా మీరు ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఏమన్నా పర్చేస్ చేయాలనుకున్నా, లేదు మీరు ఏమైనా డిజైనింగ్ చేయించుకోవాలనుకున్నా కూడా సికింద్రాబాద్ జనరల్ బజార్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ స్ట్రీట్లో ఉన్న వెంకటరమణ కట్టుగాజుల అండ్ జ్యువెలరీని విజిట్ అయి పర్చేస్ చేయొచ్చండి. లేదు రాజమండ్రి గోదావరి గట్టు మార్కండేయ స్వామి టెంపుల్ స్ట్రీట్లో ఉన్న వెంకటరమణ కట్టుగాజుల అండ్ జ్యువెలరీని విజిట్ అయి పర్చేస్ చేయొచ్చు. ఎవరన్నా ఆన్లైన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా మీకు మేము స్క్రోలింగ్లో ఆన్లైన్ నెంబర్ కూడా ఇస్తాము. Seven three seven one triple eight triple nine number contact అయ్యి ఆన్లైన్ కూడా పర్చేస్ చేయొచ్చు. మీకు ఇండియా వైడ్ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉందండి.